చాలా ఏడిచినా కదా మొన్న,
చాలా బాధ అనిపించింది అది చూసినప్పుడు.
అంటే నేను
నాలో నేను నువ్వే నాన్న.
చెల్లి గుండె నీకై సెరువైపోయిందయ్యా.
నా బిడ్డ లక్షల్లో ఒకడే.
So welcome back to Babbu family. So నేను చాలా ఏడిచినా కదా మొన్న, అది ఎందుకు ఏడిచినా అంటే ఒక హెవీ వీడియో మీరు ఎవరు చూడలేదు ఇప్పటిదాకా. అంటే మేము చూసి ఎందుకంత ఎమోషనల్ అయ్యామంటే దాంట్లో చాలా కనెక్షన్ ఉంది. Thank you so much గంగాన గంగానే చేపించిన అనమాట అది హెవీ వీడియో. అండ్ అంటే ఇప్పుడు మేమందరం చూసి మంచిగా మేమందరం ఎమోషనల్ అయ్యాం కదా, అండ్ మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి మేమైతే అది ఏవి అయితే పోస్ట్ చేస్తున్నాము. అండ్ డైరెక్ట్ పోస్ట్ చేయలేము, కొన్ని కొన్ని క్లిప్స్ కట్ చేసి పోస్ట్ చేయగలుగుతాము, ఎందుకంటే మళ్ళీ కాపీరైట్ కానీ స్ట్రైక్స్ కానీ పడే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మమ్మీ నీకు ఎట్లా అనిపించింది ఆ ఏవి వీడియో? ఎట్లా అనిపించింది ఏవి వీడియో?
మంచిగా అనిపించింది.
డాడీది
డాడీది ఒక మెమొరీ ఉంది మనకి అనిపించింది.
అంటే
చాలా బాధ అనిపించింది అది చూసినప్పుడు.
అంటే నేను
ఆపుకున్న ఏడుపంతా ఒక్కసారి తీసిండు BABBU గాడు. మా ముంగట ఎప్పుడు అంతగానో ఏడలేదు, మేము లేనప్పుడు ఎప్పుడు ఏడ్చిండంట కానీ వీడియో కాల్లో ఇట్లా మా ముంగట ఎప్పుడు అంత వాళ్ళ డాడీ కోసం ఏడలేదు. ఆడు ఆడు ఎప్పుడు లోపల లోపలే కుమిలిపోతుండే. కానీ మొన్న ఆడు ఏడ్చిన ఏడుపు మాత్రం అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఏడిపించింది.
నేను ఎక్కువ అంటే నేను నా లైఫ్లో ఫస్ట్ టైం అంతగానో ఏడ్చిన, ఎప్పుడు ఏడవలేదు నేను. చిన్నప్పటి నుంచి మా డాడీ కొట్టినప్పుడు కూడా నేను ఎప్పుడు అంత ఏడవలేదు, బట్ ఫస్ట్ టైం అప్పుడు ఆ రోజు అంత ఏడ్చిన. ఇక నేను సిక్స్ మంత్స్ నుంచి ఇక ఆపుకున్నాను అనమాట. నీకు ఎట్లా అనిపించింది వీడియో?
మంచిగా అనిపించింది. అంటే అది ఒకటి మాకు మెమొరీగా ఉంటుంది అన్నమాట ఆ వీడియో.
మంచిగా మంచిగా అనిపించింది కదా. అండ్ మళ్ళీ కూడా మళ్ళీ లేదనమాట, జర మళ్ళీతో కూడా మాట్లాడిపిద్దాం అనుకుంటే మా మళ్ళీ ఏమో మా అత్త వాళ్ళ ఇంటికి పోయింది. అండ్ మీరు కూడా చూసి ఎట్లుందో కామెంట్ చేయండి ఆ వీడియో. అండ్ మీకు ఇప్పుడు ప్లే ఆ వీడియో అయితే ప్లే అవుతుంది చూడండి.
నాన్న నన్నెప్పుడూ వెంటాడే ఎమోషన్. ఏ ఎమోషన్ అయినా చిరునవ్వుతో ఎదుర్కోవడం ఒక్క మా నాన్నలోనే చూశాను.
డాడీ, నేనంటే ఎంత ఇష్టం నీకు?
చాలా ఇష్టం.
ఇష్టమా నేను నీకు?
చాలా.
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
బాగా కష్టపడుతుంది, చాలా మంచోడు. మా ఇంట్లో ఏ కష్టం వచ్చినా అన్ని చూసుకుంటాడు.
తమ్ముడు నీ కోసం తల్లడిల్లాడయ్యా, చెల్లి గుండె నీకై సెరువైపోయిందయ్యా. రంగస్థలాన నీ పాత్ర ముగిసేనా, నువ్వెళ్ళొత్తానంటూ చెప్పే ఉంటావురా.
ఫేక్ న్యూస్లు చెప్తున్నారు నాకు అందరూ, ఇట్లా చనిపోయింది అట్లా చనిపోయింది అని చెప్పి. ఇంకా చనిపోయిన బాధ కన్నా మాకు ఇంకా అట్లా వేరే వేరేలా ఇట్లా వేరే పోర్ట్రే చేస్తుంటే మాకు ఇంకా బాధ అనిపిస్తుంది.
నువ్వే లేని నేనే లేను, నాలో నేను నువ్వే నాన్న.
నెత్తిలో నరాలు, బ్రెయిన్లో నరాలు క్లాట్ అయ్యి రోజు రోజు ట్రీట్మెంట్ జరుగుతున్నా కూడా బీపీ కంట్రోల్ కాక బ్రెయిన్ డెడ్.
భవానీ, ఎవడైతే వాడి లక్ష్యం కోసం కష్టపడాలని నిర్ణయించుకుంటాడో వాడు తప్పకుండా గెలుస్తాడే. నా బిడ్డ లక్షల్లో ఒకడే.
బబ్బుకి ధైర్యం చెప్తూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. ఇక ముందు కూడా బబ్బుని ధైర్యం చెప్పుకుంటే ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా పేరు పేరుతో అందరినీ వేడుకుంటున్నాను.
అమ్మా నాన్నలు మీతో ఉన్నప్పుడే వాళ్ళని అర్థం చేసుకోండి, సంతోషపరచండి, గర్వపడేలా చేయండి. ఎందుకంటే మీకు అర్థమయ్యే రోజు వాళ్ళు మీతో ఉండకపోవచ్చు.
సో గైస్ ఎట్లా అనిపించింది వీడియో? అండ్ నాకు తెలిసి ఆ వీడియో ఎట్లా అంటే డాడీ చని ఎవరింట్లో అందరింట్లో డాడీ చనిపోయిన వాళ్ళకే కాదు, డాడీ ఉన్న వాళ్ళకి కూడా
ఇంట్లో మా డాడీకి అంటే ఎవ్వరికి ఏం కాకూడదు దేవుడి దయ వల్ల, మా డాడీకి కూడా ఇట్లా అయితే ఏందని ఊహించుకుని ఏడ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఆ రోజు అయితే మాత్రం.
సపోజ్ ఫ్యూచర్లో
ఇప్పుడు మీకు కూడా అట్లానే అనిపిస్తుంది. మీకు ఏమనిపించింది అన్నది ప్రతి ఒక్కరు కామెంట్లో కామెంట్ చేయండి.
అండ్ thank you గంగానా, thank you
కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చోరాదు.
అబ్బా నువ్వు
గంగనా నాకు చాలా సపోర్ట్ చేసింది అనమాట అన్నిట్లా.
చెప్తున్నాడు.
అయ్యో దానికేముంది, నువ్వు మాకు ఆ విషయంలో సపోర్ట్ ఉన్నావు అంకుల్.
నిజమే కదా, నాకు మా డాడీ విషయంలో అయితే గంగన చాలా.
ఎందుకంటే ఇప్పుడు ఆయనకి బాగాలేనప్పుడు టైంలో కూడా అన్న వాళ్ళు ఎవరి దగ్గర లేకపోయినప్పుడు కూడా గంగుయే సపోర్ట్గా ఉన్నాడు ఆ రోజుల్లో కూడా.
కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి.
ఇప్పుడు ఈ టైంలో కూడా గంగు మాకు సపోర్ట్గా ఉన్నాడు. గంగుకు గంగుకు మేము ఎన్ని thanks చెప్పుకున్నా కూడా తక్కువే.
ఏ ఏ ఉన్న మాట చెప్తే ఎందుకు నాయన అట్లా?
అదే వాళ్ళు
జర సిగ్గు అవుతుంది మమ్మీ,
ఇప్పుడు అన్నవాళ్ళు అది లేని సిచ్యువేషన్ అనమాట. అప్పుడు కొన్ని ఇష్యూస్ అవడం వల్ల వాళ్ళు దూరంగా ఉన్నారు, BABBU కూడా దగ్గర లేడు.
నేను కూడా లేకుండే అప్పుడు
ఆ టైంలోని నేను హాస్పిటల్కి తీసుకెళ్ళే టైంలో మాకు సపోర్ట్గా గంగు ఉన్నాడు. గంగుకి అన్ని thanks. అదే ఎంత చెప్పుకున్నా అది తక్కువే.
గంగనకి, అందుకే ఏడిపోతావు.
నేను పోతున్నా. అరే అది చూడరు గ్లాస్ ఎట్లా అనిపించింది కామెడీ ఏమన్నా?
ఓకే గైస్, చలో I hope నచ్ అదే మీకు ఆ వీడియో ఎట్లా అనిపించిందో పక్క కామెంట్ చేయండి. మీ అంటే కామెంట్ చేయరు ఇక.